పాకిస్తాన్పై యుద్ధం చేయాలంటే మన సైనికులకి ఎప్పుడూ కూడా ఉత్సాహంగా ఉంటుంది. అలాగే పాకిస్తాన్పై క్రికెట్ ఆడాలన్నా కూడా మన క్రికెటర్లందరికీ కూడా ఉత్సాహంగా ఉంటుంది. పాకిస్తాన్ అంటే ఒక రకమైనటువంటి ఉత్సాహం, ఎప్పుడెప్పుడు ఆడుదామా చెలరేగిపోతుంటారు. మిగతా దేశాలతో ఆడినప్పుడు ఒకలాగా ఆడతారు. ముఖ్యంగా మన ఇండియా టీం వచ్చేసి ఆస్ట్రేలియాతో ఒక టైప్ ఆడుతారు, మిగతా దేశాలతో ఒక టైప్ ఆడతారు. కానీ పాకిస్తాన్ వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా అదేంటో ఒక రకమైనటువంటి పూనకాలకు వచ్చేస్తారు. ఇప్పుడు అదే చెప్తున్నాడు మన మాజీ ఓపెనర్ షేవాగ్ అయితే ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, నాకు పాకిస్తాన్ అంటే ఏంటో మరి నాకు తెలియదు, పాకిస్తాన్ మీద ఎప్పుడైనా ఓడిపోతే నా టెంపర్మెంట్ నేను కోల్పోతాను, అందుకే ఎప్పుడూ కూడా పాకిస్తాన్తో ఆడేటప్పుడు ఆకలి ఉన్నప్పుడు కూడా నాకు రన్స్ చేస్తేనే ఆకలి తీరుతుంది. అందుకే రెండు వేల ఎనిమిదిలో జరిగినటువంటి కరాచీ మ్యాచ్లో మూడు వందలు టార్గెట్ చేయాల్సి వస్తే నాకు అది ఆ మూడు వందల రన్స్ చేస్తే నాకు ఆకలి తీరుతుంది. ఆ రోజు నేను ఉపవాసంలో ఉన్నాను, అయినా సరే తొంభై ఐదు బంతుల్లో నూట పంతొమ్మిది రన్స్ అయితే చేశాను, అప్పుడు నా ఆకలి తీరిందంటూ షేవాగ్ ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. వాస్తవమే ఆయన చెప్పింది. అయితే షేవాగ్ అనే కాదు, చాలామంది పాకిస్తాన్తో ఆడితే ఒక రకంగా రెచ్చిపోతారు, పూనకాలు వచ్చేస్తాయి మన క్రికెటర్స్కి అయితే. అదేంటో మరి ఆ దేశ పరిస్థితులు అలాగ ఉంటాయి, అది క్రికెటర్స్ అయినా రణరంగమైనా సరే.